అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year అండి. ఈరోజు నేను న్యూ ఇయర్ సందర్భంగా కప్ cake చేసి చూపిస్తున్నాను. అది కూడా appam ప్యాన్లోనండి. నేను ఇక్కడ మైదా పిండి అస్సలు యూజ్ చేయట్లేదు. గోధుమ పిండితో నేను చేస్తున్న appam ప్యాన్లో ఈ cup cakes అనేది చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి మీకు కూడా చాలా యాంగ్జైటీగా ఉంది కదా, ఎలా చేస్తారా appam ప్యాన్లో ఈ cup cakes అని చూద్దామండి. ఇక్కడ నేను ఒక కప్ అనేది గోధుమ పిండి తీసుకున్నానండి. తరువాత త్రీ ఫోర్త్ కప్ షుగర్ని పూర్తిగా గ్రైండ్ చేసి పూర్తిగా పౌడర్ చేసి తీసుకున్నాను. తరువాత వన్ టేబుల్ స్పూన్ ఏం చేశానంటే బేకింగ్ పౌడర్ వేశాను. తరువాత హాఫ్ స్పూన్ అనేది తినే సోడా వేశాను. తరువాత రెండు టేబుల్ స్పూన్స్ అనేది కోకో పౌడర్ అనేది వేయాలి. మీకు మంచి చాక్లెట్ ఫ్లేవర్ కావాలి అంటే కోకో పౌడర్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిపేయాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మైదా పిండి లేకుండా appam ప్యాన్లో మనము ఈ cup cakes అనేది చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాగా కలిపేసిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పాలు అనేది వేయాలండి. పాలు వేసిన తర్వాత బాగా కలిపేయాలి. పాలు అనేది అస్సలు వేడిగా ఉండకూడదండి. వేడి చేసి చల్లార్చిన తర్వాత మాత్రమే పాలను మాత్రం మనం వేయాలండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత వన్ ఫోర్త్ కప్ అనేది మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి, కానీ వాసన లేకుండా చూసుకోండి ఆయిల్ అనేది. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత బాగా కలిపేసేయాలి. ఆయిల్ పిండికి బాగా పట్టే విధంగా కలపండి. ఈ విధంగా బాగా కలపండి. కొంచెం టైం అనేది తీసుకుంటుంది ఆయిల్ అనేది బాగా పిండిలోనికి ఇంకడానికి. తరువాత వెనీలా ఎసెన్స్ని ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అనేది వేయండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, వాసన అనేది వచ్చేస్తుంది అందుకని. తర్వాత వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత బాగా మనం కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం చేసుకోవాలి. తర్వాత appam ప్యాన్ని గ్యాస్ మీద పెట్టి ఒక త్రీ మినిట్స్ అనేది ప్రీ హీట్ చేయండి. చేసిన తర్వాత లైట్గా ఆయిల్ని అప్లై చేసి ఒక్కొక్క గుంటలోని మనము ఈ మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని వేసేయండి. వేసిన తర్వాత చాక్లెట్ ఉంటుంది కదండి, క్యాడ్బరీ చాక్లెట్, ఏ చాక్లెట్ మీకు ఇష్టమైతే ఆ చాక్లెట్ ముక్కను ఒక్కొక్క ముక్కని దాంట్లో పెట్టండి. మనం చేస్తుంది ఈ విధంగా చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చాక్లెట్ వద్దు అంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా నేనైతే క్యాడ్బరీ చాక్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టాను. తరువాత మళ్ళీ మనము తయారు చేసుకున్న పిండితో ఫిల్ చేసేయాలన్నమాట ఈ విధంగా. అంటే ముందుగా కొంచెం పిండి వేసి తర్వాత చాక్లెట్ పెట్టి తర్వాత మళ్ళీ మనం పిండి అనేది వేయాలి. తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ అనేవి వేయండి. నేను ఇక్కడ బాదం పప్పును సన్నగా తయారు కట్ చేసి వాటిని అనేది నేను వేస్తున్నాను. ఏది కావాలంటే ఆ డ్రై ఫ్రూట్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో వేయండి. వీటిని అన్నింటినీ వేస్తున్నప్పుడు మనం గ్యాస్ను మాత్రం బంద్ చేసేయండి, appam pan పెడుతున్నాం కనుక. ఇప్పుడు అంతా ఫిల్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మాత్రం ఉంచండి అంతే. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఈ విధంగా చక్కగా పొంగుతూ ఉడికిపోతాయి అన్నమాట. మనకు కప్ cake అనేది తయారైపోయింది కదా. చూడండి, ఎక్కడ టూత్ పిక్ అనేది అంటుకోవటం లేదు, బాగా వచ్చేసింది. మనం తీస్తుంటేనే బాగా cup cake అనేది బయటికి వచ్చేస్తున్నది. తర్వాత చల్లారిన తర్వాత ప్లేట్లో మనం ఈ విధంగా అరేంజ్ చేసేసుకోవడమే. బజార్లో మనం కొనుక్కుంటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్తో మనం appam ప్యాన్లో ఈ cup cakes అనేది మైదా పిండి లేకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. తక్కువ పిండితో ఎక్కువ క్వాంటిటీతో చాలా మంచి టేస్ట్గా ఉండే ఈ cup cakes తయారు చేయండి. నచ్చితే రెసిపీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Please like, share.